చెప్పారు. ఎందుకంటే ఏదైనా సరే శిష్యుడికి గురువు గారు చెప్పాల్సింది ఏంటంటే ఉన్నదాని గురించి, లేని దాని గురించి. అయితే మన అధ్యక్షులు వారు ఫస్ట్ ఏమన్నారంటే, ఫస్ట్ గురువుకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే సృష్టిలో గురువుకు మించిన ఇంకో దైవం లేదు. ఎందుకు లేదన్నారంటే, ఈ సృష్టిలో అనేక మతాలు ఉన్నా సరే, ఇది ఏదైతే కనిపించిందో అదే నిజమని నమ్ముకొని ఇప్పటి వరకు భ్రాంతిలోనే బ్రతుకుతున్నారు. కానీ మన గురువు గారు ఏం చేశారంటే, ఏది కనిపిస్తుందో అది అబద్ధం అని మనకి అక్షరాలుగా మనకి రుజువు చేశారనమాట. అంటే గురువు ఎంతటి వాడు అన్నప్పుడు గురువే అంటే అయి ఉన్నాడు. గురుగీతలో వస్తాయి, గురోర్ శివ గురోర్ దేవో గురోర్ బంధు శరీరణం గురోర్ ఆత్మ గురోర్ జీవో గురోరన్యం నభవతి అన్నారు. అంటే గురువే ఈశ్వరుడు అయ్యాడు. ఎందుకన్నంటే ఆరారు తత్వములు నవ్వలై ఉన్నట్టు తత్వం ఎవరెరుగు, గురుడు ఈశ్వరుడు శివుడు గురు రూపమై వచ్చి చెప్పకుండా నవి తరబోగి శ్రీ సదానంద యోగి అని సదానంద యోగి శతకం అంటారు. అంటే గురువు ఏ రకంగా చూసుకున్నా అన్ని రకాలుగా ఆయనే గొప్ప పెద్దవాడు కూడా. ఎందుకంటే గురువే ఈశ్వరుడుగాను, గురువే బంధువుగాను, గురువే దేవుడుగాను, గురువే అంటే శరీరం అన్నప్పుడు విడదీస్తే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. అంటే గురువు ఎలాగ ఈశ్వరుడు అయినాడు అన్నప్పుడు ఈ సాకార రూపంలో ఉన్నప్పుడే ఈ సృష్టి అంతా ఆధారంగా ఉంది. ఏది ఆధారంగా ఉంటే ఈ సృష్టి ఉందో, ఏది ఉంటే ఈ ప్రకాశిస్తుందో, ఏది ఉంటే ఈ సకల జీవరాశులు కూడా ఆనందంగా ఉన్నాయి అన్నప్పుడు గురువు మనకి వివరించాలి. గురువు గాని లేకపోతే ఈ సృష్టిలోని ఎవరు కూడా దీనికి ప్రాధాన్యత ఇచ్చేదానికి లేదు దేనికి కూడా. అంటే గురువు గొప్పవాడు అన్నమాట. మళ్ళీ ఇంకా ఈ గురువు అనేది ఏ రకంగా ఉన్నప్పుడు అంటే ఏ రకంగా ఉంది అని ముందు మనకు తెలియజేస్తారు. త్వం పితా త్వంచ మే మాత త్వం బంధు త్వంచ దేవత సంసార ప్రీతి భంగాయ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. ఆ గురు స్వరూపము ఎలా ఉందన్నప్పుడు మన తల్లి గురువే అయ్యే ఉన్నాడు, తండ్రి గురువయ్యే ఉన్నాడు, బంధువు కూడా గురువయ్యే ఉన్నాడు. అంటే రకరకాలుగా ఆయన స్వరూపమే ఉంది ఈ సృష్టిలో. మరి ఈ బంధాల నుంచి తొలగించే వాడు కూడా ఆ గురువే. ఎందుకంటే మనం అజ్ఞానంతో ఉన్నప్పుడు మనము ఇదేదైతే కనిపిస్తుందో అదే నిజం అనుకున్నాం, కానీ ఈ శరీరం నిజం అనుకున్నాం, లోపల ఉండేది ఎరగలేకపోయాము. అంటే ఏది ఉంటే ఇది నిలబడిందో, ఈ శరీరం అనే వృక్షం నిలబడిందని చెప్పేవాడు కూడా గురువే. ఈ గురువు అనేది ఎప్పటి నుంచి అంటే గురురాది రణాంచ గురు పరమ దైవతం గురుమంత్రం నమో నాస్తి తస్మై శ్రీ గురువే నమః అన్నారు. ఈ గురువు అనేది ఎప్పటి నుంచి ఉందంటే ఆది మధ్యాంతము అంటే ముందు లేదు వెనక లేదు మధ్యలో ఉన్నట్టుగా ఆది మధ్యాంతం లేని వంటిది అనమాట ఇది. అంటే ఇది ఎప్పుడనంటే పరమ దైవము. గురువు కంటే సృష్టిలో ఇంక దైవము లేనే లేదు. మళ్ళీ గురువు గారు ఇచ్చే మంత్రం ఎలాంటిదంటే సంసార సాగర సముద్ర నైక మంత్రం బ్రహ్మాది దేవ ముని పూజిత సిద్ధి మంత్రం దారిద్ర భవరోగ వినాశ మంత్రం వందే మహాభయహరం శ్రీ గురు రాజమంత్రం అన్నారు. అంటే ఇచ్చిన మంత్రం ఎలాంటిదంటే ఈ సంసారం సాగరంలో మనం మునిగిపోయి ఉన్నామని గురువు గారు మనకు తెలియజేస్తారు.
ఏ సాగరము అంటే బాహ్యంగా చూసుకుంటే భార్య బిడ్డలు నిజమని, ఈ ధనధాన్యాలు నిజమని, ఈ సంసారం అని మనం అనుకున్నాము. కానీ ఇవి ఈ సంసారం అనే కాకుండా జనన మరణాలు అనే భ్రాంతిలో ఆ సంసారం మనం ఉన్నాము. అంటే ఆ జన్మరాహిత్యము, ఈ నేను పుట్టానని, నేను సస్తానని ఆ భ్రాంతి నుంచి తొలగించినంటి వాడు మన గురువే. మళ్ళీ ఇది మనం అంటే మనమే చేస్తున్నామని అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా మనం అందరం ఇప్పుడు శివరాత్రి కదా, శివాలయాలకు వెళ్ళి చాలా మంది పూజ చేస్తుంటారు, అంటే బాహ్యస్తులు. కానీ ఆ శివుడు ఎవరై ఉన్నారు? మన గురువు అయ్యి ఉన్నాడు కదా. ఆ గురువు ఎలాంటంటే ఆ బ్రహ్మ విష్ణు కూడా గురువు దగ్గర చేరి మంత్రం తీసుకొని గురు సేవ చేసి సిద్ధి పొందాలి కాబట్టి వాళ్ళు దేవతలు అంటే దేవులుగా ఇచ్చేసారు అనమాట. కానీ ఆ విషయం బాహ్యంగా తెలియకుండా వాళ్ళు దేవతలని అని పూజిస్తున్నారు. కానీ బాహ్యంగా వాళ్ళు దేవతలైనా సరే మన గురువులు ఏం చేశారంటే అది నీవయ్యే ఉన్నావు, అవన్నీ నీలోనే ఉన్నాయని మన పెద్దలు తెలియజేశారు. అంటే అది తెలుసుకున్న మనలో కూడా ఇప్పుడు యాదవ్ అన్ని రకాలు చేస్తున్నారు. కానీ ఇప్పటికైనా మానుకుంటే మంచిదని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ గురువు గారు ఎలాంటి వాడు అన్నప్పుడు అజోహ మరో వంచ అనాది నిజోహం అవికారిచ్చిదానంద హననీయ మహతో మహాన్ అన్నారు. అంటే ఈ గురు స్వరూపం ఎలా అంటే సావు పుట్టుకు లేని వంటిది. మహం అంటే సావు, అజోహం అంటే పుట్టుక. అంటే లేనంటే వాడు ఎవరు? ఆ గురుదేవుడే. ఇంకేమన్నారు?